ఫ్రెండ్స్ నమస్తే, welcome to JBABU FARMS. ఈ వీడియోలో ఒక రెండు పట్టాపుంజులు అయితే సెల్కి అయితే పెడుతున్నాను. రెండు సంవత్సరం సంవత్సరం కలిగినాయి కోళ్ళు అయితే చాలా అంటే చాలా మంచి డబుల్ బాడీలు ఉంటాయి, చూసుకోవచ్చు. ఇక్కడ కనిపించేది ఇది నెవులు పింగళ. దీని హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేలు ఉంటుంది, వయసు సంవత్సరం వయసు. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. కోడిపిల్లలు అయితే చాలా అంటే చాలా మంచి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఇంకా రెండోది వచ్చేసి ఇది గాగిడాగ, గట్టి కాగిడాగ. కోడిపుంజు అయితే మస్తు ఉంటుంది. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు, వెయిట్ మూడు కేలు ఉంటుంది, వయసు ఇది సంవత్సరం ఉంటుంది. రెండు బ్రదర్సే, రెండు ఒక తల్లి పిల్లలే, ఒక దొడ్లోయే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ రెండు పుంజులకు ధర చూసుకుంటే రెండు కలిపి పదమూడు వేలు చెప్తాను. ఒక్కొక్కటి ఆరు వేల ఐదు వందలు మాత్రమే. రెండు కలిపి అయితే నేను ఇస్తాను, విడివిడిగా అడగొద్దు దయచేసి. ఆ రేటుకి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ చేయొద్దు. టైంపాస్ చేయొద్దు అని చెప్తున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలామంది ఫోన్ చేస్తున్నారు కాబట్టి అందరికీ సమాధానం చెప్పాలా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మేము మీ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.